హలో అండి, welcome back to our channel Choosi Thelusuko. ఈరోజు బెండకాయ రోటి పచ్చడి చేస్తున్నాను. ఆయిల్ వేసి కొద్దిగా ఎండుమిర్చి వేసి, తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, కొన్ని మెంతులు కూడా వేసుకోవాలా, బాగుంటుంది. వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత పక్కన ప్లేట్లో పెట్టేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసి బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేగిన తర్వాత టమాటా ముక్కలు కట్ చేసుకొని టమాటా ముక్కలు బెండకాయల్లో వేసేసుకోవాలా. మామూలుగా టమాటా ముక్కలు సపరేట్గా అయినా వేయించుకోవచ్చు, కానీ ఎందుకు అంత టైం వేస్ట్ అని నేను బెండకాయలోనే వేసేస్తాను, బాగుంటుంది. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలా, తర్వాత కొంచెం సాల్టు, తర్వాత కొంచెం చింతపండు వేసుకొని బాగా వేగిన తర్వాత ఫస్ట్ రోట్లో ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం బాగా మెత్తగా దంచుకోవాలా. దంచే ఓపిక లేకపోతే మిరపకాయల వరకు మెత్తగా మిక్సీ కన్నా వేసుకోవచ్చు, కానీ రోట్లో వేసుకొని దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మిరపకాయలు మెత్తగా మె మెదిగిన తర్వాత బెండకాయలు బెండకాయ టమాటా వేసేసుకోవాలా. వేసి బాగా దంచుకొని రోట్లో వేసి దంచితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీకి వేస్తే మెత్తగా అసలు టేస్టే ఉండదు. బెండకాయ పచ్చడి అంతా రోట్లో దంచుకుంటేనే సూపర్గా ఉంటుంది. బెండకాయ పచ్చడి కాంబినేషన్ సంగటిగానైతే ఇంకా సూపర్గా ఉంటుంది. మెత్తగా మెతికిన తర్వాత ఎర్రగడ్డ ముక్క, ఒక ఎర్రగడ్డ తీసుకొని ముక్కలు ముక్కలు చేసుకొని వేసేసుకొని కొంచెం ద అది కూడా కొంచెం అంతా కలిసేటట్టు బాగా దంచుకోవాల. ఎర్రగడ్డ ముక్క లాస్ట్లో అంతా మెరిగిన తర్వాత వేసుకొని కొంచెం అంటే ముక్కలు ముక్కలుగానే ఉండాలి. తినేటప్పుడు కొంచెం ఎర్రగడ్డ ఉప్పంగా కారంగా బాగుంటుంది అన్నంలోకి. అది వేసి కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని బాగా దంచుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. గిన్నెలో తీసుకొని వేడి వేడి అన్నంలో బెండకాయ పచ్చడి వేసుకొని తింటుంటే ఆహా ఏమి రుచి అనరామై మరచి.
మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.